ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఇరవయో తేదీన గోచార ఫలితాలని తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని తెలుసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ అష్టమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సామాజికంగా కొంచెం అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ముఖ్యంగా మీకు ఇష్టమై మీకు ఇష్టం ఉన్న పదార్థాలు మీకు ఇష్టం ఉన్న పదార్థాలను ఎక్కువగా భుజించటం వల్ల, అతిగా భుజించటం వల్ల, అతిగా పానీయాలు సేవించటం వల్ల మీకు ఈ జీర్ణ సంబంధమైన సమస్యలు, జీర్ణ సంబంధమైన జీర్ణకోశ సంబంధమైన సమస్యలు మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు ఈ కండరాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తు పట్ల భయం ఏర్పడుతుంది. ఒక భయం మిమ్మల్ని ఆవహిస్తుంది. ఏంట్రా భగవంతులా, మనం ఎంత కష్టపడుతున్నా మనకి ఏమీ సరైన ఫలితాలు రావటం లేదని ఒక రకమైన నిర్లిప్తత, నిర్వేదం అనేది ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున ఎవరి విషయాల్లో కూడా తలదూర్చకండి. ఎవరి విషయాల్లో కూడా మీరు పాలు పంచుకోండి, పాలు పంచుకోకండి. ఎందుకంటే ఈ రోజున మీ మీద నిందలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అకారణంగా మీ మీద మిమ్మల్ని టార్గెట్ చేసి, అకారణంగా మీ మీద నిందలు వేసి, అకారణంగా మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని కించపరిచే వాళ్ళ సంఖ్య బాగా పెరుగుతుంది. అవమానాలు కూడా ఎదుర్కోవాల్సిన అవసరాలు ఎంతైనా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఇతరులతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఒక రకమైన మీ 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 వ్యక్తిగత భవిష్యత్తు గురించి కానీ, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు గురించి కానీ ఒక రకమైన ఆందోళన అనేది మిమ్మల్ని వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మస్థైర్యమే పెట్టుబడిగా, దైవనామస్మరణమే మీకు ఒక పెట్టుబడిగా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దైవనామస్మరణ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలద్దు. ముఖ్యంగా శివారాధనని మీరు వదిలిపెట్టద్దు. ఎందుకంటే దానివల్ల ఏంటంటే శివారాధన వల్ల మానసికమైన ప్రశాంతత చేకూరుతుంది. ఈ మానసికమైన ప్రశాంతత చేకూరటం వల్ల ఖచ్చితంగా మీ బుద్ధి కూడా కరెక్ట్గా పనిచేస్తుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకోరు, తప్పుడు ఆలోచనలు చేయరన్న విషయాన్ని గమనించాలి. ఈ భయం తాలూకు ఆలోచనలన్నీ కూడా మీకు మటమైపో మటమయమైపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఏకాగ్రత పెట్టకుండా మాత్రం మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, సామాజిక విషయాల్లో, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కూడా అన్ని రకాలుగా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అయితే శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.